ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. ఇప్పటికే అధికార మార్పిడికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభమైంది. చాలా మంది అధికారులు చంద్రబాబుతో సమావేశమై శుభాకాంక్షలు చెబుతున్నారు. ఇక ఫలితాలు వచ్చిన రోజునే సిఎస్ జవహర్ రెడ్డి టీడీపీ అధినేతతో సమావేశమయ్యారు. మర్యాదపూర్వకంగా సమావేశమై ఆయనకు శుభాకాంక్షలు చెప్పారు. ఇదే క్రమంలో చంద్రబాబును కలిసేందుకు ప్రయత్నించిన ఇద్దరు సీనియర్ ఐపీఎస్లకు చంద్రబాబు షాక్ ఇచ్చారని సోషల్ మీడియాలో ఓ మెసేజ్ చక్కర్లు కొడుతోంది. పీఎస్ఆర్ ఆంజనేయులు, కొల్లి రఘురామరెడ్డిని తనను కలిసేందుకు ప్రయత్నించగా చంద్రబాబు నిరాకరించారని చెబుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ టార్గెటెడ్గా టీడీపీ లీడర్లను ఇబ్బంది పెట్టారని ఎప్పటి నుంచో తెలుగుదేశం నేతలు ఆరోపిస్తూ వచ్చారు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు.
ఈ రోజుల్లో అధికార మార్పిడి జరగనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ సందర్భంలో అనేక మంది అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకులు, గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా సీనియర్ ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు కలిసి చంద్రబాబు నాయుడికి కాబోయే ముఖ్యమంత్రిగా ఆయనకి శుభాకాంక్షలు అన్నది తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫలితాలు వచ్చిన రోజే సిఎస్ జవహర్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడుతో భేటీ కావడం జరిగింది. ఆయనకి స్పష్టమైన ఆదేశాలు చంద్రబాబు నుంచి వెళ్ళడం జరిగింది. ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నిందో ఆ సమయంలో ఏదైతే ఫైల్స్ అయితే ఉన్నాయో కీలకమైన ఫైల్స్ ఒక్క ఫైల్ కూడా బయటికి వెళ్ళకూడదు అన్నట్టు కూడా ఆదేశాలు ఇవ్వడం అనేది మనం చూసాం. అదేవిధంగా ఈ క్రమంలో ఎవరైతే టీటీడీ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి కూడా దాదాపుగా పది రోజుల పాటు ఆయన సెలవు పెట్టి వెళ్ళడం అన్నది జరిగింది. ఈ క్రమంలో చూసామంటే ఎవరైతే ఆ అధికారులు, సీనియర్ ఐపీఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ నాయకులకి అదేవిధంగా చంద్రబాబు నాయుడికి ఎవరైతే ఇబ్బందికరంగా అయితే ఉనిన్నారో అటువంటి వాళ్ళ పైన అయితే కాస్త టీడీపీ గుర్రుగానే ఉన్నట్టయితే మనకు తెలుస్తోంది. ఇదే క్రమంలో నారా చంద్రబాబు నాయుడిని కలిసేందుకు ఒక ఇద్దరు ఐపీఎస్ అధికారులు అయితే ప్రయత్నం చేశారు. అయితే వారిని ఎవరైతే ఈ పోలీసులు ఉన్నారో చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఆదేశాల ప్రకారంగానే వాళ్ళని అడ్డుకున్నట్టు, కలవడానికి వీలు కాదు, మీకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అన్నట్టు వెనక్కి తిరిగి తిప్పి పంపించినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. ఇందులో వచ్చేసి ఈ సీనియర్ ఐపీఎస్ ఎవరైతే ఆంజనేయులు ఉన్నారో అదేవిధంగా కొల్లి రఘురామ్ రెడ్డి వాళ్ళిద్దరు కూడా నారా చంద్రబాబు నాయుడిని కలిసి శుభాకాంక్షలు తెలియజేసే ప్రయత్నం అనేది చేశారు. వాళ్ళనైతే తిప్పి పంపించినట్టు సోషల్ మీడియాలో అనేక వార్తలు చక్కర్లు అయితే కొడుతోంది. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడుతో పాటు ఇతర టీడీపీ నాయకుల్ని అనేక ఇబ్బందులు ఇబ్బందులకు మానసిక వేదనకు గురి చేసినట్టయితే మనకు తెలుస్తోంది. అందుకే చంద్రబాబు నాయుడు వీళ్ళతో కలవడానికి ఇష్టం అనేది చూపలేదు, అందుకే వీళ్ళని తిరిగి పంపించారన్నట్టు కూడా మనకు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఈరోజు ఉదయం సీనియర్ ఐపీఎస్ అధికారి ఆంజనేయులు చంద్రబాబు నాయుడిని కలిసి శుభాకాంక్షలు తెలియజేసే ప్రయత్నం చేశారు. ఆయన ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాస గృహంలోకి కారు వెళ్తూ ఉండగా అక్కడ అధికారులు ఆపేశారు. మీకు కలిసే పర్మిషన్ లేదు, ఆయన కలవడానికి ఇష్టపడట్లేదు, తిరిగి వెళ్ళిపోండి అనేసి చెప్పడం జరిగింది. అయితే ఆయన అయితే చాలా రిక్వెస్ట్ చేసుకున్నట్టు కూడా తెలుస్తోంది అధికారులకి. నేను కలిసి శుభాకాంక్షలు తెలియజేసి తెలియజేయడానికి వచ్చాను, ఆయన కాబోయే రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది అన్నట్టు చెప్పారు. అదేవిధంగా ఇంకో అధికారి కొల్లి రఘురామ్ రెడ్డి కూడా ఆయన కలవడానికి అపాయింట్మెంట్ కోసం ఈ చంద్రబాబు నాయుడు పర్సనల్ అధికారులకు ఫోన్ చేసి అడగ్గా మీకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా నిరాకరణ అన్నది ఉన్నట్టు వాళ్ళైతే స్పష్టమైన స్పష్టంగా తెలియజేశారు. అంటే ఒకే రోజు ఇద్దరు ఐపీఎస్ అధికారులకి ఇంతటి ఘోర పరాభవం కలగడం అన్నది ఒక షాక్ లాంటిది అని కూడా చెప్పవచ్చు. ఇదే క్రమంలో ఏపీసీఐడి చీఫ్ సంజయ్ కూడా నారా చంద్రబాబు నాయుడిని కలిసేందుకైతే ప్రయత్నం చేశారు. అయితే ఇదివరకే ఆయన ఎప్పుడైతే ఈ వైసీపీ ఓడిపోయి తెలుగుదేశం పార్టీ గెలిచిందో, అదేవిధంగా రాష్ట్ర పగ్గాలు చంద్రబాబు నాయుడు పట్టే అవకాశాలు ఎప్పుడైతే తెలిసిందో అప్పుడే ఆయన సెలవు పెట్టేసి, దీర్ఘకాల సెలవు పెట్టేసి అమెరికాకి వెళ్ళిపోవాలన్నట్టు అనుకున్నట్టయితే మనకు తెలుస్తోంది. అయితే ఈ తెలుగుదేశం అధికారంలోకి వస్తూనే ఎవరైతే ఇటువంటి అధికారులు ఉంటారో వాళ్ళ సెలవులన్నీ రద్దు చేసే యోచన చేస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఆ క్రమంలో సంజయ్ని వెళ్ళనీయకుండా ఆయన పెట్టుకున్న దరఖాస్తుని కూడా రద్దు చేసినట్టయితే తెలుస్తోంది. ఆయన కూడా చంద్రబాబు నాయుడిని కలిసేందుకు ప్రయత్నం చేశారు. ఆయన కూడా అపాయింట్మెంట్ అయితే ఇవ్వనట్టు అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తోంది. ఈ చంద్రబాబు నాయుడుపై ఏదైతే అక్రమ కేసులు పెట్టారో అందులో ఈ సంజయ్ కీలకంగా వ్యవహరించినట్టు తెలుస్తోంది. ఎవరైతే ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు, ఒక కొమ్మి రఘురామరెడ్డి కావచ్చు, అదేవిధంగా ఈ ఆంజనేయులు కావచ్చు, సంజయ్ కావచ్చు, తెలుగుదేశం పార్టీని నాయకుల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినట్టయితే మనకైతే తెలుసు. ఆ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ వీళ్ళ మీద చాలా కోపంగా ఉన్నట్టు, గుర్రుగా ఉన్నట్టయితే తెలుస్తోంది. అందులోనే భాగంగానే చంద్రబాబు నాయుడు వీళ్ళని కలిసేందుకు, వాళ్ళ శుభాకాంక్షలు తెలుసు తీసుకునేందుకు కూడా ఆయన విముఖత చూపిస్తున్నట్టయితే మనకు తెలుస్తోంది. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆంజనేయులు ఉన్నప్పుడు ఈ ఏదైతే ప్రతిపక్షాలపైన అణగదొక్కే ప్రయత్నం చేశారు, అధికార పార్టీకి వత్తాసు పలికారు, అధికార పార్టీకి కొమ్ము కాశారు, అధికార పార్టీ చెప్పినట్టు చేశారన్నట్టు అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆ క్రమంలోనే ఈ ముగ్గురు అధికారులకి ఈరోజు చంద్రబాబు నాయుడుతో కలవడానికి ప్రయత్నం చేయగా వాళ్లకు అపాయింట్మెంట్ లేదంటూ అపాయింట్మెంట్ అంటూ వాళ్ళకు వెనక్కి పంపించడం జరిగింది. అంటే ఘోర ప్రభా పరాభవం అని కూడా చెప్పవచ్చు. ఈ క్రమంలో ఆ ముగ్గురు అధికారులను కలవడానికి చంద్రబాబు నాయుడు అయిష్టత చూపలేదు. ఇంకా మరి కొంతమంది ఇంకా అధికారులు ఎవరైతే తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టారో ఆ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అటువంటి అధికారులు కూడా ఇటువంటిదే ఘటన జరిగే అవకాశాలు అయితే మనం ఇంకా ఇంకా చూడొచ్చు అన్నట్టయితే మనకు తెలుస్తుంది. Over to studio.